తను పరిగిలో కూడా ఒక మంచి ప్రోగ్రాం చేయడం జరిగింది. మళ్ళీ మన సొంత మండలంలో ఈ ప్రోగ్రాం చేయడం చాలా సంతోషంగా ఉంది. మన రాములు గౌడ్, బందయ్య, చాలామంది ఇంకా వెనకాల కూడా చాలామంది ఉన్నారు. అందరూ కూడా పేరు పేరున ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తున్న మహిళా సోదరులందరూ కూడా మీకు అందరు కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను. ఇంకా జాఫర్ భాయ్ వీళ్ళంతా ఇంకా చాలా దూరంలో కనబడుతున్నారు. అందరికీ కూడా అదేవిధంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మహిళల మాటల లోపల వాళ్ళ గుండె లోతులోంచి అనుష మాట్లాడుతుంటే గుండె లోతులోంచి వస్తున్న మాటలు, ఆమె కంట తడి కూడా పెట్టుకున్న మాటలు కూడా మనం ఈరోజు చూసినాం. అంటే అది సంతోషం లోపల వస్తున్నటువంటి మాటలు. ఎందుకంటే ఒకప్పుడు మహిళలు అంటే ఒక ఇంట్లో ఒక వంటిల్లు సంబంధించి వంట పని చేసుకునే మహిళల్లాగా జీవితాంతం ఆ వంట రూమ్లోనే ఉండడం, అట్లనే అలవాటైపోయి పరిస్థితి, ఒక యాంత్రిక జీవితం, ఒక మిషన్ లాగా జీవితం గడిపే వాతావరణం అనేది గతం లోపల ఉంటుండే. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలు కూడా సమాజంలో సగభాగం, పురుషులకు ఎంతైతే వాటా ఉందో మహిళలకు కూడా అంత వాటా ఉండాలి, ప్రతి పనిలో కూడా వాటాలో ఉండాలి, ప్రతి పథకంలో కూడా వాటా ఉండాలి అన్న ఉద్దేశంతోనే ఈ విధంగా కుట్టు మిషన్ల యొక్క ట్రైనింగ్ ప్రోగ్రామ్ మీకు ఒక ట్రైనింగ్ ఇచ్చి చూస్తుంటే ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ చూస్తుంటే మీకు ఒక ఇన్స్టిట్యూట్లో చేర్పించి కొన్ని లక్షల రూపాయలు ఫీజు చెల్లిస్తే కూడా ఇలాంటి ట్రైనింగ్ వస్తుందో రాదో మనము చెప్పలేం. కానీ ఈ యొక్క మీకు అంత మంచి ట్రైనింగ్ ఈరోజు గవర్నమెంట్ మీకు ట్రైనింగ్ ఇవ్వడం అనేది చాలా సంతోషదాయకం. మన ఎంఆర్ఓ గారు కూడా తన్నారు, మీరు గతంలో చూసి ఉంటారు కదా, ఇంతకాలం ఇచ్చారా ఎక్కడైనా ట్రైనింగ్? తను కూడా చెప్తున్నారు గతంలో ఎక్కడ కూడా ఇవ్వలేదు, ఫస్ట్ టైం ఈ విధంగా మహిళలకు కూడా ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్ ఈ పథకం తీసుకుంది. అక్కడ ప్రోగ్రామ్ చేసినప్పుడు ఒక మహిళ, ఆమె రేవంత్ రెడ్డి గారు మీటింగ్లో లేరు కానీ రేవంత్ రెడ్డి అనుకొని ఇట్లా భూమికి ఇట్లా దండం పెట్టి మాట్లాడింది. నా యొక్క గుండె లోతులోకి వెళ్ళిపోయింది ఆ యొక్క మాట. ఆ రోజు మన మోజెస్ కూడా ఉన్నాడు. అంటే ఆమె ఎట్లా చెప్తుందంటే, పొద్దున్నే నేను నాలుగైదు గంటలకు లేస్తా, లేచి నా పిల్లలకు తయారు చేసుకుంటా, తయారు చేసేసుకొని బస్సు లోపల నేను బయలుదేరి ట్రైనింగ్ ప్రోగ్రామ్ పోతా. అట్లనే మా యొక్క రేష్మా మేడం అక్కడ కూడా ట్రైనింగ్ ఆమె ఇచ్చింది అనుకుంటా కదా, వేరే ఇచ్చారు. అక్కడ కూడా ఒక మంచి మేడం, మీకు ఎట్లయితే మేడం బాగుంది అంటారో అక్కడ కూడా ఒక ట్రైనింగ్ మేడం లేట్గా వచ్చినా సరే పిల్లల్ని గిట్ట తయారు చేయడం లేట్ అయినా కూడా మమ్మల్ని ఏం కోపగించకోకుండా సార్ అని చెప్పి చాలా డీటెయిల్గా ఆ రోజు మాట్లాడడం జరిగింది. ఇది ఎందుకు అంటే ఒకప్పుడు ఎట్లుంటుండే అంటే నేను శివరాయపల్లిలో చూస్తుంటే అప్పుడు రామ్ చరణ్ సాబ్ వీళ్ళంతా వస్తుండ్రు మా ఊరికి వస్తుండ్రు. అప్పుడు అంటుగుల వాళ్ళనే ఉంటుంది, అంటుగులలో గోరేటు ఉంటుండే, అలా వేరే కూలీలో గోరేటు ఉంటుండే, మళ్ళా మొగల గోరేటు ఉంటుండే. కూలి చేసిన వాళ్ళకు కూడా రేట్లు ఒక మూడు రకాలు ఉంటుండే అట్లా. కానీ ఇప్పుడు ఏంటంటే అట్లాంటిది లేదు. ఎవరైనా సరే ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలకు పోయినా కండక్టర్ ఉద్యోగం చేసిన మహిళా సోదరిమణి, జెంట్స్ కండక్టర్ ఉన్నా లేడీస్ కండక్టర్ ఉన్నా జీతం ఒకటే. కానీ వెనకటికి ఎట్లుంటుందంటే వాళ్ళకి జీతం తక్కువ ఉంటుండే, వాళ్ళ కూలీ తక్కువ ఉంటుండే. ఈరోజు అట్లాంటి పరిస్థితి లేదు. మీకు కూడా మంచి ట్రైనింగ్ ఇచ్చి మంచి శిక్షణ ఇస్తే మీరు ఏ స్థాయిలో కూడా మీరు అభివృద్ధిలో పోయే విధంగా గవర్నమెంట్ ఈరోజు కంకణం కట్టుకుంటున్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఇది ప్రారంభం మాత్రమేమా, మీకు అందరు కూడా చెప్తున్నా, ఇది కేవలం ప్రారంభం మాత్రమే. మునుముందు మీరు చూస్తుంటారు, నస్కల్ దగ్గర పది కోట్ల రూపాయలు పెట్టి ఒక మంచి ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ కేవలం మహిళలకు మాత్రమే. మీకు ట్రైనింగ్ దేని గురించి ఇస్తామంటే మీరు చేయబోయే వ్యాపారం పైన ఎలాంటి వ్యాపారం చేయాలి, ఆ వ్యాపారం చేయాలంటే దానికి మీకు ఎలాంటి శిక్షణ ఇవ్వాలన్న దాని మీద ఒక ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేస్తున్నాం. దాన్ని నస్కల్ లోపల మొన్న శ్రీధర్ బాబు గారు దోమ వచ్చినప్పుడు కూడా చెప్పిండు, తొందరలోనే దాన్ని ఫౌండేషన్ వేయడానికి వస్తున్నాడు. ఆ యొక్క ట్రైనింగ్ ఇచ్చి లోన్లు కావాలని కూడా చాలా సోదరిమణులు ఇప్పుడు అడిగారు. మీకు లోన్లు కూడా ఇచ్చి ట్రైనింగ్ ఇప్పించి మీ కాళ్ళ మీద మీరు నిలబడ్డట్టు, మీరు ఏదైనా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ పెట్టుకుంటారా, ఇంకేదన్నా మీరు వ్యాపారం చేసుకుంటారా, బోటెక్ పెట్టుకుంటారా, బట్టల దుకాణం పెట్టుకుంటారా, మీరు ఏది పెట్టుకోవాలన్నా సరే మీకు పటిష్టమైనటువంటి ఒక అవగాహన కల్పించి ట్రైనింగ్ ఇచ్చి ప్రభుత్వం ప్రోత్సహించే విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని మన నియోజకవర్గంలో నస్కల్లో పది కోట్ల రూపాయలతో ఏర్పాటు చేస్తున్నామన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మీరు ఎక్కడ కూడా మీ యొక్క పనితనం, మీ పనితనం విషయంలో కూడా మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నా. జానారెడ్డి గారు అంటే తెలియని వ్యక్తి లేరు మన రాష్ట్రంలో. సుమారు పదహారు మంత్రిత్వ శాఖలు చేసిండు జానారెడ్డి గారు, పదహారు మంత్రిత్వ శాఖలు చేసిండు. ఆయన కోడలు ఇప్పుడు వాళ్ళ కొడుకు ఆయన ఎంపీ ఉన్నాడు, ఒక కొడుకు ఎమ్మెల్యే ఉన్నాడు. అయితే ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నాడో ఆయన పేరు జైవీర్ రెడ్డి, నాతో పాటు అసెంబ్లీలో ఉంటాడు. ఆయన భార్య కూడా మీలాగానే పనిచేస్తుంది, ఆయన భార్య కూడా మీలాగానే బోటెక్ నడిపిస్తుంది. కానీ ఆమె ఆదాయం ఎంత ఉందో తెలుసా అమ్మా? కొన్ని లక్షల రూపాయల ఆదాయం అనమాట. ఆమె అపాయింట్మెంట్ కావాలి మనకి, ఆమె కనుక మనం బట్టలు కొనాలంటే అపాయింట్మెంట్ తీసుకోవాలి ఆమె. అంత పెద్ద గిరాకు ఉంది. ఎట్లా వచ్చింది పనితనం అంటే ఆమె ట్రైనింగ్ తీసుకుంది, ఆమె దగ్గర మిషనరీ ఉంది, మిషనరీ ఉంది, ట్రైనింగ్ ఉంది, మిషనరీ ఉంది, మనుషుల్ని పెట్టుకున్నది పని చేపిస్తున్నారు. జిల్లా హైదరాబాద్ వరకు కూడా మీరు కూడా ఆ విధంగా ఎదగాలి, మీరు కూడా అభివృద్ధిలోకి రావాలని నా యొక్క కోరిక అన్న విషయాన్ని తెలియజేస్తూ, మీకు కూడా నా తరఫున ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా ఎల్లప్పుడూ, ఇది మన సొంత మండలం, ఇక్కడ చాలామంది సోదరులు ఉన్నారు, మీకు అందరికీ నేను చెప్పేది ఒకటే, మీకు ఏం కావాలన్నా సరే వడ్డించేటువంటి మనోడు ఉంటే ఏం చేస్తాం, ఎన్ని లడ్డూలు కావాలంటే అన్ని లడ్డూలు తీసుకొచ్చి ఇస్తాం. ఎందుకంటే పక్కనే మన ముఖ్యమంత్రి ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు, ఎన్ని కావాలంటే అన్ని మనం తీసుకొని రావడానికి మనకు అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎవ్వరు కూడా ఏ విషయంలో అయినా సరే, ఇది మన సొంత మండలం, మీకు ఏం కావాలన్నా ఏది కావాలన్నా నిస్సంకోచంగా నా దగ్గరికి ఎనీ టైం, నేను పరిగిలో ఉన్నా, హైదరాబాద్ ఉన్నా, శివరాయపల్లి ఉన్నా, ఫోన్లో అయినా సరే నన్ను సంప్రదించి మాకు ఈ పని కావాలని అడగాలి. ఆ పని చేపించకపోతే నన్ను అడగండి, ఏ పని అంటే ఆ పని చేపిస్తాను. మీరు ఏ పని అడిగితే ఆ పని చేపించే బాధ్యత నాకు. కాబట్టి ఒక నిమిషం నువ్వు మాట్లాడకమ్మా బాబా బాబా.
మీకు అందరు కూడా తెలియజేస్తూ కార్యక్రమం తీసుకున్నాం. ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించింది కూడా మన దోమ మండల్ హెడ్ క్వార్టర్కి సంబంధించి ఇప్పుడే మన ఎండిఓ గారు చెప్పారు, ఎనభై తొమ్మిది హౌసెస్ సంబంధించిన నాకు అది గుర్తుంది తొంభై తొమ్మిది అని. అదే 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 అయితే లక్కీ నెంబర్ తొంభై తొమ్మిది కాబట్టి తొంభై తొమ్మిది ప్రొసీడింగ్స్ అంటే తొంభై తొమ్మిది మందికి ఇందిరమ్మ ఇల్లు ఒకరొకరికి ఐదు లక్షలు పెట్టి కట్టించే కార్యక్రమాన్ని ఈరోజు మనం ఈ ప్రాంగణం నుంచే మీకు అందరికీ ప్రొసీడింగ్స్ కూడా తీసుకొని వచ్చినాం. కొన్ని వచ్చినట్టే ఇంతకుముందే, కానీ కొన్ని ఇస్తే కొంతమంది బాధపడతారని చెప్పి శివ చెప్పిండు. అన్నీ ఒకటేసారి ఇస్తే బాగుంటుంది, అందరు సంతోషపడతారు, ఎందుకంటే రాని వాళ్ళు బాధపడతారని చెప్పి చెప్పారు. కాబట్టి అన్నీ ఒకటేసారి కలిపినందుకు కొద్దిగా ఒక వారం రోజులు అట్లా ఆలస్యమైనందుకు ఎవరు అనేది భావించొద్దన్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, ఇవే కాదు ఇంకా ఎన్ని కావాలంటే కూడా నీ పేరానికి సిద్ధంగా ఉన్నా. కాబట్టి మీరు ఎక్కడ కూడా ఇండ్లే కాదు, మీకు ఏ పథకం కావాలన్నా సరే వడ్డించడంలో మనమే కాబట్టి మీకు అన్ని విధాల ఒక లడ్డు ఎక్కువనే పెట్టే ప్రయత్నం చేస్తా, కానీ మీరు బంతిలో మాత్రం కూర్చోవాలి. బంతిలో కూర్చోకుండా నన్ను నన్ను అడిగితే నేనేం చేయలేను, అర్థమే కదమ్మా. బంతిలో కూర్చోవాలన్నా కదా, మనం లగ్గానికి పోతే ఏం చేయాలి, కూర్చోవాలి. కాబట్టి బంతిలో కూర్చుందంటే ఇక నా జిమ్మేదారు. ఎట్లా ఎట్లా పెట్టాలి, ఏం లడ్డూలు పెట్టాలి, పంచపక్ష పరమాణాలు పెట్టాలన్నా ఏం పెట్టాలనేది నా జిమ్మేదారి. కాబట్టి మీరు ఆ విధంగా ఏ అవసరం ఉన్నా సరే నన్ను అడగాలి అన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఇండ్ల విషయంలో కూడా అమ్మ ప్రతి సోమవారం పేమెంట్ ఇస్తాం, ప్రతి సోమవారం పేమెంట్ ఇస్తాం. మీరు బునియాద్ తీయంగానే బేస్మెంట్ కట్టంగానే లక్ష రూపాయలు ఇస్తారు. అదేవిధంగా కిటికీల కాడికి రాగానే దాన్ని లింటర్ లెవెల్ అంటారు, ఇంకొక లక్ష ఇస్తారు. చెత్త వేయంగానే ఇంకొక లక్ష ఇస్తారు. ఇట్లా ప్లాస్టింగ్ అయినాక ఇట్లా అన్నీ ఎట్లెట్లా మీరు ప్రోగ్రెస్ చేస్తారో అట్లా సోమవారం సోమవారం పైసలు పడతాయి మన ఖాతాలో. కానీ మా ఖాతాలో కాదమ్మో, మీ ఖాతాలో. ఎందుకంటే మా దగ్గర ఉన్నారు. మా స్క్వేర్ ఫీట్లు కట్టుకున్నాం అనుకో, పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ల ఇల్లు మనం దశల వారీగా ఓ ఏడాది లేట్ అయినా సరే పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ల ఇల్లు కట్టుకోవచ్చు. చాలా జాగాలు ఏంటంటే బండల ఇల్లు, పెంకుటిల్లు, గుడిసెలు ఇట్లాంటివి ఉంటుంటాయి. పాము, పురుగు, బూసి అన్నీ వస్తుంటాయి, దాంట్లో నీళ్ళు వస్తుంటాయి. కాబట్టి అట్లా రాకుండా ఉండాలంటే మనము చెత్తేసినటువంటి ఇల్లు కట్టుకోవాలనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం రోటీ కపడా ఔర్ మకాన్, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, పేదవాళ్ళ యొక్క కనీస అవసరాలను గుర్తించిన ఇందిరమ్మ, ఇందిరాగాంధీ ఈ యొక్క కార్యక్రమాలను అప్పటి నుంచి ఇందిరమ్మ ఇల్లు కట్టే కార్యక్రమం తీసుకొచ్చింది. దాంట్లో భాగంగా ఇల్లు కట్టియాలని ఒకటి, ఇల్లు కట్టిన తర్వాత దాన్ని కరెంటు బిల్లు ఫ్రీ చేయాలని, కరెంటు బిల్లు ఫ్రీ అయిన తర్వాత సన్న బియ్యం ఇవ్వాలి, ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా సోనా మసూరి బియ్యం ఇవ్వాలి. గతంలో కూడా సోనా మసూరి ఎవరు తింటున్నారంటే ఊర్లో ఉండేటటువంటి శ్రీమంతులు, భూస్వాములు. పేదవాళ్ళు ఏం తింటున్నారంటే ఎప్పుడన్నా పెళ్ళి అవుతుంది అనుకో మన ఇంట్లో, లేకపోతే ఎప్పుడైనా పండుగ ఉంటుంది అనుకో మన ఇంట్లో, దేవునికి పెట్టాలి కదా పండుగకు, జాజమ్మకు పెట్టాలి కదా, అప్పుడు మనం కూడా తింటుంటాం అనమాట. అప్పుడు పరిస్థితి అట్లా ఉంటుండే. కానీ ఇప్పుడు ప్రతి పూట కూడా సోనా మసూరి బియ్యం తినే విధంగా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా, అది కూడా ఎట్లా రేషన్ కార్డులు ఇచ్చి మరి సన్న బియ్యం ఇస్తున్నాం. ఇప్పుడే కలెక్టర్ గారు మేము ప్రోగ్రామ్స్ పెట్టినాం, అందుగురించే లేట్ అయింది. కలెక్టర్ గారు చెప్పి మన జిల్లాలో పదివేల రేషన్ కార్డ్స్ ఇచ్చినాం. మన నియోజకవర్గానికి దగ్గర ఐదు వేల రేషన్ కార్డ్స్ ఇచ్చినాం. మన నియోజకవర్గంలో కొత్త రేషన్ కార్డ్స్ ఐదు వేల రేషన్ కార్డ్స్ ఇచ్చినాం. ఈ ఐదు వేల కాకుండా ఏం చేసినామంటే వాళ్ళ పిల్లల యొక్క కూడా యాడ్ చేయించుకోవడానికి అవకాశం కల్పించినాం. వాళ్ళ పిల్లలది ఈ రేషన్ కార్డు లోపల యాడ్ చేసుకోవడానికి, ఎందుకంటే ఒక్కొక్కరికి ఆరు కిలోలు ఇస్తారు. ఇంట్లో ఆరుగురు ఉంటే ముప్పై ఆరు కిలోలు ఇస్తారు. ఈ ముప్పై ఆరు కిలోలు కూడా ఏంటంటే మా రాముడు నాయక్ వాళ్ళ చుట్టాలంతా పూనా బాంబేలో ఉంటారు, మైలారపూర్ జాయింట్.